ఏ జైల్లో పెట్టినా ఎక్కడ పెట్టినా మంచి నీళ్లు కూడా తీసుకోకుండా దీక్ష కొనసాగిస్తా అని చెప్పి కేసీఆర్ గారు ప్రకటించారు మీరు అరెస్ట్ చేయవచ్చు కానీ దీక్ష ఆపలేరు అడ్డుకోలేరు ఇప్పుడు వారికి సంఘీభావంగా కేసీఆర్ గారు ఆమన్యాయ దీక్ష సంఘీభావంగా మేమన్నా కూడా ఆమ నిర్యా ఇప్పుడే ఈ నిమిషం నుంచే ప్రారంభిస్తున్నట్టు ప్రకటిస్తున్నాం జై తెలంగాణ నడిచింది నీ పాదం మా నీటి కోసం మాకుటి కోసం సాగింది నీ వాదం గాయడతో గమ్యాలన్నీ ముద్దమా ప్రిజుతో విని గగసిన శబ్దమా ఒక రక్తమోసపులు సదేహము